పూజా మందిరంలో ఫోటోలు ఉన్నాయనుకోండి ఒకటి రెండు కాదండి మొత్తం స్టోర్ రూమ్ లాగా ఒక వంద ఫోటోలు అక్కడ పెడతారు అందరికీ అదో అలవాటు ఒక వంద ఫోటోలు దొరికిన ప్రతి ఫోటో అక్కడే మనకి సెంటిమెంట్ ఏంటంటే ఫోటో వేరే బెడ్రూమ్లో ఉండకూడదు బాత్రూమ్లో ఉండకూడదు అంటే దేవుణ్ణి ఉండాలో ఎక్కడ ఉండకూడదో మనం నిర్ణయం చేసేస్తాం అన్ని ఫోటోలు పూజా మందిరంలో పెట్టవలసిన అవసరం లేదండి మొత్తం అన్ని పట్టుకెళ్ళి అక్కడ పెట్టడమునూ చివరికి కడగలేక తొడవలేక అలా వదిలేయడం పూజ పెట్టేయడం ఇప్పుడు పూజా మందిరం అయిందా పూజ మందిరం అయిందా మందిరంలో కూడా మా ఇంట్లో నియమం ఏంటంటే కొత్త ఫోటో వస్తే పాత ఫోటో తీసేస్తాం ఏమి ఇందులో ఇబ్బంది లేదు నేను చేసి మీకు చెబుతాను ఎప్పటికీ అదే ఉండాలి ఎప్పటికీ దాన్ని అవన్నీ ఏదో శ్రీ విద్య ఉపాసనలు ఆ ఉపాసనలు ఆ వ్యవహారాలు వేరు మామూలుగా మనం పెట్టుకుని దండం పెట్టుకోవడానికి ఎందుకండి ఇలా మొత్తం అన్నీ పేర్చుకుంటూ పోతే దేనికి మనం సేవ చేయలేం పైగా బుర్రకి ఎలా పూజ పడుతుంది అంటే ముప్పై ఆరు విగ్రహాలు ఉన్నాయి ముప్పై ఆరు పువ్వులు పెట్టాలి ముప్పై ఆరు దండలు పెట్టాలి ముప్పై ఆరు నైవేద్యాలు కూడా పెట్టాలి మనం ముప్పై ఆరు ఆసుపత్రులకు వెళ్ళిపోతాం ఈ చాకరికి చేసి ఎప్పటికీ భగవత్తత్వం అర్థం కాదు పైగా ఈ మధ్య ఇంకో పిచ్చి పని చేస్తున్నారు సందర్భం వచ్చింది కాబట్టి చెబుతాను నేను పూజా మందిరంలో తీసిన ఫోటోలు పట్టుకెళ్ళి నదుల్లో బారేస్తున్నారండి నేను పత్రికల్లో చదివిన వార్త ఎంత దుర్మార్గం ఫోటోలు ఎందుకంటే దేవుడు ఫోటో ఎక్కడా పడేయకూడదు ఎందుకు నదిలో పారేస్తావా నది లోకుగా ఉందా నది అంటే ప్రతి చెత్త పట్టుకెళ్ళి అందులో పారేయడానిక దేవుడు ఫోటో కదా అనర్ధమా అది అద్దం కాదా అద్దమా కాదా ఫ్రేమ్ ఉందా లేదా ఆ అద్దం పగిలిపోతుందా లేదా లోపల చేప చేపలు ఎలా తింటాయండి చేపలు పైనుంచి అద్దాలు ఎలా పడుతూ ఉంటే ఆ ఫోటో ఫ్రేమ్ కారణంగా రంగురంగులుగా కనపడుతూ ఉంటే అది ఏదో జీవ జంతువులు అనుకుని పట్టుకుంటాయి కదా మరి ఆ చేపలను చచ్చిపోతే ఎవరదండి ఆ పాపం ఆ జీవుల్ని మనం చూడక్కర్లేదా నదుల్లో ఇసుక ఉంటుంది కింద మట్టి ఉంటుంది ఎందుకని మనం ఫోటోలు అడ్డమైన గడ్డి పట్టుకెళ్ళి నదుల్లో బారేయడం ఏంటండి జరుగుతున్నాయి ప్రత్యేకంగా మమ్మల్ని అడిగే సందేహాలు ఇవే ఫోటో నదిలో బారయొచ్చు అసలు పారేయమని కూడా చెప్పండి కానీ నేను పూజా మందిరంలో ఫోటోలు అధికమైనాయండి ఒక ఫోటో వచ్చింది ఇంకో ఫోటో తీశారు తిడుచు ఓ మూల పెట్టండి ఎవరికైనా ఇవ్వండి దాని అది కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా ఇవ్వండి హైగా మా ఇంట్లో ఇన్నాళ్ళు పూజ చేసాము మీ ఇంట్లో పెట్టుకోమని చెప్పండి పెట్టుకుంటారు వారు తిరస్కరిస్తే ఇంకోరికి ఇవ్వండి ఎవరు వద్దని చెప్పి అనుకోండి కట్టకట్టి మీ ఇంట్లోనే ఓ పక్కన పెట్టండి నష్టమా తర్వాత తరాల వాళ్ళు చూసుకుంటారు లేదు పాత ఫోటోలు తీసుకునే వాడికి ఇచ్చేసేయండి ఫ్రేమ్ తీసేసి వాడుకుంటాడు కొంపలేం అంటుకుపోవండి అవేం కాశీలో శివలింగాలు కావు అంత అంత బిల్డప్ అవ్వక్కర్లేదు వాటికి మనకి ప్రతిదానికి ఇంత బిల్డప్ ఇచ్చేస్తాం జీవితంలో మాత్రం నీ తక్కలేదు మనకి శుభ్రంగా మింగేస్తాం వందల కోట్లు మింగేస్తాం అనుమానం ఎలా ఎవడస్తేనా కనిపిస్తే ఆక్రమించడమే పూజా మందిరం దగ్గర మాత్రం అన్ని శంకలు వచ్చేస్తాయి ఇక్కడ ఈ వంకర పనులు బయట చేయకుండా ఉంటే నువ్వు పూజ ఎలా చేసినా పర్వాలే నేను మొదటి నుంచి మొత్తుకునేది అదే నాకు పద్మశ్రీ కూడా ఇందుకే ఇచ్చారు జ్ఞానాన్ని పంచిపెట్టినందుకే అజ్ఞానపు నమ్మకాలన్నీ ఖండించి జ్ఞానాన్ని పంచిపెట్టినందుకే ఇచ్చారు కేంద్రం వాళ్ళకు కూడా కావలసింది అదే పిచ్చిభక్తి కాదు దేవుడు విగ్రహం మీరు బంగారు విగ్రహం పెట్టండి కాశీ నుంచి శివలింగం తిండి తిరుపతి నుంచి విగ్రహం అది కేవలం స్ఫూర్తి మాత్రమే దయచేసి గ్రహింతులుగాక ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది పరమ సత్యం మహిమలు విగ్రహాల్లో ఉండవు మన మనస్సులో ఉంటాయి నువ్వు భక్తితో ప్రార్థిస్తే రాయి కూడా రాముడు అవుతుంది నువ్వు భక్తితో ప్రార్థిస్తే రాయి కూడా రాముడు అవుతుంది నీ దగ్గర భక్తి లేనప్పుడు రాముడు కూడా రాయి ఏం ఉపయోగం లేదు ఇక్కడ ఇప్పుడు నీ మీద ఆధారపడి ఉంది మహిమ దేవుడి మీద కాదు మన మీద మనకి నమ్మకం లేక వేటి మీదో నమ్మకం ఉంటుంది మనకి ఎంతసేపు ఆయన ఎవడో వచ్చేస్తే ఈయన ఎవడో చదివేస్తే ఆ విగ్రహం ఏదో పెట్టేస్తే మనకి ఏదో అయిపోతుంది ఏం అవ్వదు ఇక్కడ నువ్వేదైనా చేస్తేనే అవుతుంది నీ ప్రవృత్తి మారితేనే అవుతుంది నువ్వేమిటో నువ్వు ఆలోచించుకుంటేనే అవుతుంది నిరంతరం వీలైనంతసేపు నిద్ర గాఢంగా పట్టే వరకు నీ మనస్సులోకి నువ్వు దూరి నేనేం చేస్తున్నా ఏం మాట్లాడుతున్నా ఏం ఆలోచిస్తున్నా అంటేనే అవుతుంది మనోవాక్ కాయకర్మ నా ఆలోచన ఎలా ఉంది నా మాట ఎలా ఉంది నా పని ఎలా ఉంది వీటినే త్రికరణములు అంటారు ఈ మూడు ఆలోచన సరి చేసుకోకుండా జరిగేదేమీ లేదండి ఎన్ని గుళ్ళు కట్టించినా ఒకటే ఎంతమంది దండాలు పెట్టుకున్నా ఒకటే ఎన్నిసార్లు మీరు తిరుపతి వెళ్ళినా ఒకటే నేను నెల నెల పెడతానండి వారం వారం పెడతానండి వెంకటేశ్వరం కూడా విసుగు వస్తుంది వెళ్ళకండి ఏంటి వెళ్ళమని మన మన మొహం చూడడం ఆయనకి ఇష్టం లేదండి అధోమోహం వేసుకుని ఆయన చూపించలే అక్కడ మనం సత్యం మాట్లాడామా ధర్మానికి కట్టుబడి ఉన్నామా కనీసం కట్టుకున్న ఇళ్ళాలి కట్టుబడి ఉన్నాం వేరే ఎటు చూడలేదని ఎవడన్నా చెప్పగలవా అంటే బిడ్డల మీద ప్రమాణం చేసి తొంభై తొమ్మిది శాతం తేలిపోతారు ఇక్కడ అనుమానం లేదు ఇక్కడ కానీ మనం మాత్రం వెళ్ళి గోవిందా ఆయన కూడా మంటెత్త పడుతుంటుంది యథాంమోహం వేసుకొచ్చేవి ఇక్కడికని నీతి లేదు జాతి లేదు వ్యధ ఇక్కడికి వచ్చేవి ఇక్కడికి భగవంతుడు ధర్మానికి సత్యానికి కట్టుబడతాడు తప్ప నువ్వు ఇచ్చే కానుకలకు ఎప్పుడు కట్టుబడడం మిత్రమా గ్రహింతువుగాక గ్రహితువుగాక